ఇక్కడ నన్ను ఆహ్వానించినటువంటి పాస్టర్ గారు మోషే గారికి, అదేవిధంగా వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి దైవజనులందరికీ, అదేవిధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎల్కే ప్రసాద్ గారికి, కార్యదర్శి తడికెల దావిద్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి క్లస్టర్ ఇన్ఛార్జ్ రాగాని శ్రీనివాసరావు గారికి, పిప్పర్ లక్ష్మణరావు గారికి, ఈరోజే పదవి పొందినటువంటి పులపకల ప్రసాద్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విక్టర్ పాల్ గారు మాట్లాడిన దానికి కంటిన్యూషను చంద్రశేఖర్ అన్న, నాకు స్కూల్లో వన్ ఇయర్ సీనియర్, అన్నతో కలిపి కబడ్డీ కూడా ఆడాం అప్పుడు చిన్నప్పుడు, ఇదే శ్రీనివాసపురం స్కూల్లో. ఆయన పాడినటువంటి పాటకి కొంచెం కంటిన్యూషన్ ఏంటంటే, ఈ మధ్య నేను విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు ఒక లింక్ ఒకరు పంపించారు ఫ్రెండ్స్, క్రిస్టియన్ క్రిస్మస్ సెలబ్రేషన్. అది చూస్తే చాలా సీనియర్ పెద్ద ఆయన కొన్ని మాటలు చెప్పాడు. యేసయ్య మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక మాట చెప్పాడు. అక్కడికి వెళ్ళడానికి వీసా పాస్పోర్ట్ ఏం అక్కర్లేదు, ఆ దేశానికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరు వెళ్తారు చేతులు ఎత్తండి అంటే ఒక ఐదుగురు ఎత్తారు. ఆ యొక్క దేశం పేరు ఏంటంటే వేదన పొందిన దేశం. వేదన పొందిన దేశం ఏదంటే అక్కడ మబ్బులు రావు, మబ్బులు వచ్చినా వర్షం రాదు, వర్షం వచ్చినా పంట పండదు. అది వేదన పొందిన దేశం. అక్కడికి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. దాని కంటిన్యూషను ఆయన మాట చెప్పాడు. లాజరు ఓ ధనికవంతుడు. లాజరు కటికి దరిద్రంలో ఉంటాడు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటాడు, సేవ చేస్తాడు. ధనికుడు కడుపుకు పట్టినంతగా, ఇందాకే ప్రేమ ఇంది పెడితే నేను ఈరోజు నాన్ వెజ్ తిన్నా కాబట్టి సాంబార్తో కొంచెమే తిన్నా కానీ మా వాళ్ళు బాగానే పర్లేదు తిన్నారు. అలా కడుపు పట్టిన కాడికి బాగా తిన్నాం. ఆయన సుఖము ఆయన సౌఖ్యమే చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత ఇద్దరికి మరణం వచ్చింది, ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత లాజరు గారికి ఏమో దేవుడి దగ్గర అన్ని సౌకర్యాలతో జీవితం అంతా హ్యాపీగా ఉంది చావు మరణానంతరం. ధనికుడికి మాత్రం చాలా విపరీతమైనటువంటి కష్టాలు ఉన్నాయి. ఆయన ఏమండి లాజర్ గారిని ఒకసారి రమ్మనంటే నాకు ఒక గ్లాసు మంచినీళ్ళు పట్టి రమ్మని అని అడుగుతాడు. బాబు, నీకు ఆయనకి ఇద్దరికి ఒకే జీవితం ఇచ్చాం, ఇద్దరికి ఒకే రకమైనటువంటి శక్తిని ఇచ్చాం, ఆయనకన్నా నిన్ను ఇంకా ధనికంగా పుట్టించాం, నువ్వు దేవుని మార్గం కాకుండా వేరే మార్గంలో వెళ్ళా కాబట్టి చనిపోయిన తర్వాత నీ మార్గం నీ స్థానం ఇదే. ఆయన బతుకుండగా చాలా బాగా పుణ్యం చేసుకుని దేవుడితో ఉన్నాడు కాబట్టి ఆయన మరణానంతరం దేవునితో ఉంటున్నాడు కాబట్టి ఆయన ఇక్కడ పిలవడం రాదు, నువ్వు అక్కడ పోవడానికి లేదు అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన ఒకటి అడుగుతాడు, దేవా నాదొక కోరిక అంటే చెప్పు కుమారుడా అంటాడు. దేవుడు గొప్పతనం ఏంటంటే ఆడు పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా నా కుమారుడైనా అంటాడు. దేవుడి యొక్క గొప్పతనం అది. చెప్పంటే నాకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారండి, దయచేసి వాళ్ళని మాత్రం ఇక్కడికి రానీయకండి, ఇక్కడ చాలా దారుణంగా ఉందని అంటాడు.
ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక విక్టర్ పాల్ గారు చెప్పారు, ఎవరు నమ్మింది మంచో చెడో, గుడ్డిగా నమ్మకంగా ముందుకెళ్లకుండా ఈ యొక్క ఇహలోక బంధాల గురించి, ఈ డబ్బులు, ఈ సౌఖ్యాల కోసం నువ్వు ఆలోచించి పక్కదారి పడితే నీ జీవితం బ్రతుకున్నప్పుడు బాగోదు, చనిపోయిన తర్వాత అస్సలు బాగోదు. చాలా సింపుల్. అందుగురించే ఎంటైర్ బైబిల్ ఆయన లాస్ట్లో మాట చెప్పారు విక్టర్ పాల్ గారు, బైబిల్ సేస్ లవ్, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించు. అది బైబిల్లో అతి ముఖ్యమైనటువంటి సారాంశం. అది చేయగలిగినప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము. సో దేవుడు అన్ని అని నేను చెప్తున్నప్పుడు బతుకుండగా వందల సార్లు చెప్తాడు, మారయ్యా కొంచెం పక్కోడిని ప్రేమించు, హాని చేయకంటాడు. మనమేమో కంచి దగ్గర మొదలు పెడతాం దెబ్బలాట, బట్టలారేసేదాకా అన్ని చోట్ల దెబ్బలు అట్లే పెడతాం. చనిపోయిన తర్వాత ఏమన్నా తీసుకెళ్తాడంటే చాలా పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన దగ్గర నుంచి చాలా ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత ఆయన ఒక కోరిక కోరతాడు, నా రెండు చేతులు నన్ను పూడ్చిన తర్వాత పైకి పెట్టమంటాడు. వీళ్ళందరూ ఆశ్చర్యకరంగా అడుగుతారు, అయ్యా ఎందుకయ్యా నువ్వు ప్రపంచాన్ని జయించినోడు కదంటే, ప్రపంచాన్ని నేను జయించాను కానీ నేను పోతా పోతా ఖాళీ చేతులతో పోతున్నాను రా బాబు, ఇది పెద్ద సందేశం ప్రపంచానికి అంటాడు. అంత పెద్ద సందేశాన్ని అలెగ్జాండర్ ఇచ్చిన తర్వాత కూడా మనం మారం. లాజరు ఎంత సందేశాన్ని ఇచ్చినా మారం. అక్కడక్కడ ఏకోప సంఘాలు కూడా ఉంటాయి, అది వేరే విషయం. కాబట్టి మనం ఏంటంటే బైబిల్లో ఆయన మాట చెప్తాడు, మీ యొక్క రక్షణ కొరకు దేవుడు నేడు శిశువై పుట్టి ఉన్నాడు, మీ పాపమును ఆయన ఆశీర్వాదముగా మార్చును. దేవుడు ఈ మాటను దీవించాలని కోరుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దీవించాలని కోరుకుంటూ, మనకి ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మరి మోషే గారి పాస్టర్ గారికి, మా అన్న చంద్రశేఖర్ గారికి, ఇతర గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటే ఇంకొంచెం చెప్పొచ్చు కానీ సమయాన్ని ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈరోజు నిజంగా తమ్ముడు చూస్తే చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే స్కూల్ స్టేజ్ నుంచి కూడా మేము చాలా డీసెంట్గా ఉంటాము, చాలా అన్ని విషయాల్లో మేము కట్టుకుండేవాడు. నేను ఒక చిన్న సాక్ష్యం ఏంటంటే ఈ రెండు విషయాల్లో రోడ్డు అమ్మట పోస్టర్లు చూసేవాడు అనమాట. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలో కనపడుతుండేవాడు. నేను కోరు కోరుకునేవాడు, ప్రార్థన చేసుకుంటాము, ప్రభా ఏదో రోజు మీ ఇద్దరు ఒక స్టేజ్ మీద నిలబడాలి ప్రభా, నీ మాటలు చెప్పాలి సాక్షిగా అని చెప్పేసి అనుకున్నా. ఈ రోజు నా కోరిక నెరవేరింది. దేవుని నామమున మహిమ కలుగును గాక.
Thank you. ఈ సందర్భంగా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ బుడ్డమిట్ట దగ్గర గతంలో పాస్టర్ గారికి సైట్ ఏదో అలాట్ చేశారంట. మరి వారేమో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని కట్టలేకపోయారు. ఇప్పుడంతా పరిస్థితి మారిపోయిన తర్వాత ఒకరోజు వాస్తవంగా కొన్ని నిజాలు కూడా మనం మాట్లాడుకోవాలి. శ్రీనివాసపురం ఇక్కడ అశోక్ కాలనీలోనో లేకపోతే రేకుల కాలనీ, పాకల కాలనీ ఇంకో దగ్గర ఇల్లు ఉన్న వాళ్ళే ఆ పెద్ద అడితి టింబర్ దిగుబడి దగ్గర మళ్ళీ ఇల్లు వేసుకున్నారు. అక్కడున్న ఇల్లు వాళ్ళే మళ్ళీ బొడ్డమెట్ట మీద వేసుకున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఇంకో దగ్గర వేసుకున్నారు. ఉన్న వాళ్ళే రెండు మూడు ఉంటున్నాయి. నిజంగా లేని వాళ్ళకి మా దగ్గరికి వస్తే సహాయం చేద్దామంటే అవకాశం ఉండట్లా. స్థలాలు లేని పరిస్థితి. ఒక్కొక్కడు మళ్ళీ ఇందా నేను చెప్పినట్టే ఓ రెండు సెంట్లు గవర్నమెంట్ ఇచ్చినట్టు సరిపోద్ది కదా, ఈ రెండు సెంట్లు కానుకుని ఇంకో రెండు సెంట్లు వేసుకోవాలి. ఈ ఈ పోనీ ఇక్కడ ఉంటాడా అంటే ఎవడికో రెండేళ్ళ తర్వాత ఓ లక్షకో రెండు లక్షలకు అమ్మేయటం, మరి ఇంకో దగ్గర దుకాణం పెట్టడం. ఇది జరుగుతున్న క్రమంలో వారు ఇట్లా జరుగుతున్న నైట్ టైం వెళ్ళి పని చేస్తూ ఉంటే ఎవరో నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమంటే ఎవరో మరి మేము అడుగుతుంటే నిజంగా జెన్యున్గా పాపం ఇల్లు లేని వాళ్ళు అడుగుతున్నారు. అక్కడ మేము పంపిస్తే అక్కడ ఉన్న సిండికేట్ అయిపోయి బయట వాళ్ళు రానిట్లేదు కొంతమంది. వీళ్ళు నైట్ టైం వెళ్ళి చేస్తూ ఉంటే ఎవరో ఫోన్ చేస్తే నేను విఆర్ఓ ఫోన్ చేసి ఎవరో నైట్ టైం ఏదో చొరబాటుదారిగా చేస్తున్నారంట అంటే తర్వాత రోజు తెలిసింది పాపం పాస్టర్ గారి టీం అంతా కూడా ఆ నైట్ టైం అంటే మార్నింగ్ సంఘస్థులు అందరూ పనులకి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాత వెళ్తున్నారని తెలిసింది. తర్వాత నేను విఆర్ఓ గారితో కూడా మాట్లాడాను. తర్వాత రాగన్ సీన్ గారికి దావిద్ గారు కూడా పని అప్పచెప్పాను. వాళ్ళ సైట్ ఇమ్మీడియట్గా అక్కడ వేయించే మార్గం చేయమని వారు విఆర్ఓ నాకు ఎంఆర్ఓ గారితో మాట్లాడమన్నారు. నేను ఎంఆర్ఓ గారితో అది మాట్లాడి మీరు ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటే అప్పుడు మీకు అక్కడ గుడి కట్టుకోవటానికి మీకు అవకాశం ఖచ్చితంగా దేవుడు ద్వారా మా ద్వారా దేవుడు మాకు ఇచ్చే అవకాశం ద్వారా అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Thank you. ఒక నిమిషం అండి, కేక్ కట్ చేసుకుందాం.